హాయ్ అండి, నేను మీ మాధవిని. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చేపల వేపుడు అండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా మంచి టేస్టీగా రావాలి అంటే ఎలా చేయాలో చెప్తాను. మీరు ఎప్పుడైనా చేపల వేపుడు చేసుకోవాలి అంటే ఒక్కసారి ఈ మసాలాలు వేసి చేప ముక్కలకి బాగా పట్టించేసి ట్రై చేసి చూడండి. వేయించిన ముక్కలు వేయించినట్టే తినేస్తారు, అంత బాగుంటాయండి ముక్కల టేస్ట్. మరి తయారీ విధానాన్ని చూసి ఆదివారం ఇంట్లో మీరు ట్రై చేయండి.
ఈ చేపల వేపుడు కోసం నేను ఇక్కడ కొరమేను చేపను తీసుకున్నానండి. వన్ అండ్ హాఫ్ కేజీ చేప తీసుకున్నాను. ఈ చేప ముక్కల్ని శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకున్నానండి. నేను ఇక్కడ కొరమేను చేప తీసుకున్నాను కదా, మీరు ఏ చేపతో అయినా సరే ఈ వేపుడు చేసుకోవచ్చు.
ఇలా క్లీన్ చేసుకున్న చేప ముక్కల్ని పక్కన పెట్టేసి మసాలా పేస్ట్ చేసుకుందాం. ఈ మసాలా పేస్ట్ కోసం ఇలా ఒక బౌల్ తీసుకొని
దీంట్లో ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకోండి. అలాగే పసుపు హాఫ్ టీ స్పూన్, ధనియాల పొడి ఒక టేబుల్ స్పూన్, జీలకర్ర పొడి హాఫ్ టీ స్పూన్, మిరియాల పొడి half teaspoon, garam masala powder half teaspoon, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టేబుల్ స్పూన్, ఉప్పు మీ రుచికి సరిపడా వేసుకోండి. అలాగే ఒక అరబద్ద నిమ్మ బద్దను తీసుకొని రసాన్ని పిండుకోండి. దీంట్లోనే ఒకటి లేదా రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ కూడా వేసుకోండి. అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్లు కార్న్ఫ్లోర్ వేస్తున్నానండి. ఈ కార్న్ఫ్లోర్ వేయడం వల్ల మీకు చేప ముక్క అనేది పైన క్రిస్పీగా వస్తుందండి. ఈ కార్న్ఫ్లోర్ అనేది మీ ఆప్షనల్. కార్న్ఫ్లోర్ మీకు వద్దు అనుకుంటే మిగతా మసాలా పొడులన్నీ వేసుకొని కలుపుకోండి. మీకు క్రిస్పీగా కావాలి అంటే వేడివేడిగా చేప ముక్క తింటున్నారనుకోండి, బాగా క్రిస్పీగా వస్తాయండి. అలా కావాలి అనుకుంటే కార్న్ఫ్లోర్ వేసుకోండి. ఇలా మసాలా పొడులన్నీ వేసి బాగా కలిపిన తర్వాత గట్టిగా అనిపిస్తుంది కదా, ఇలాంటప్పుడు కొద్దిగా నీళ్లు పోసి బాగా కలుపుకోండి. ఇప్పుడు చూడండి, ఈ విధంగా కలిపితే సరిపోతుందండి. మరీ పల్చగా కలపొద్దు, ముక్కకు బాగా పట్టదు. ఇలా కలుపుకున్న పేస్ట్ని చేప ముక్కలకి బాగా పట్టించండి. ఈ విధంగా కొద్ది కొద్దిగా తీసుకొని చేప ముక్కలకి అన్ని వైపులా బాగా పట్టేటట్టు పట్టించాలి. ముక్కకి మసాలా పేస్ట్ అనేది బాగా పట్టాలండి. అప్పుడే ముక్క మీరు తినేటప్పుడు ఆ మసాలా పేస్ట్ని పీల్చుకొని చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు చూడండి, చేప ముక్కలన్నింటికి మసాలా పేస్ట్ని బాగా పట్టించేసి ఒక రెండు మూడు గంటలు పక్కన పెట్టేయాలండి. మీకు అంత టైం లేదనుకుంటే ఒక వన్ అవర్ అన్నా పెట్టుకోండి. అప్పుడే మీకు చేప ముక్కల లోపలకు కూడా మసాలా దిగి టేస్ట్ భలే ఉంటాయి వేయించుకొని తినేటప్పుడు. ఇప్పుడు నేను ఒక మూడు గంటల తర్వాత చేప ముక్కలను వేయిస్తున్నానండి. ప్యాన్లో ఒక ఐదారు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ కాగిన తర్వాత దీంట్లో ఇలా చేప ముక్కలు పెట్టుకొని వేయించుకోవాలి. మీరు తీసుకున్న ప్యాన్కి ఎన్ని అయితే చేప ముక్కలు పడతాయో అన్ని పెట్టుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి వేయించండి. ఒక సైడ్ బాగా ఎర్రగా వేగిన తర్వాత రెండో వైపుకు తిప్పుకోవాలి. మీరు డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చండి వీటిల్ని. ఇలా కాకుండా బాగా ఆయిల్లో వేయించేసుకోవాలనుకుంటే అలా అయినా ఆయిల్ కొద్దిగా ఎక్కువ పోసుకొని చేప ముక్కల్ని ఆయిల్లో వేసుకొని అయినా వేయించుకోవచ్చు. ఎలా అయినా చేసుకోవచ్చు మీరు. ఒక సైడ్ వేగిన తర్వాత మాత్రమే రెండో వైపుకు తిప్పుకొని వేయించుకోండి. రెండు వైపులు బాగా ఎర్రగా వేగాలి. ఎర్రగా వేయించమన్నాను కదా అని మార్చేయమాకండి, టేస్ట్ అంత బాగుండవు.
ఇప్పుడు చూడండి, ఈ విధంగా ఎర్రగా వేయించుకుంటే సరిపోతుందండి. ఇలా వేగిన తర్వాత వీటిలన్నింటినీ ఆయిల్లో నుంచి తీసేసి ఏదైనా పేపర్ నాప్కిన్ ప్లేట్లో వేసుకుంటే మీకు పేపర్ నాప్కిన్ ఎక్స్ట్రా ఆయిల్ అంతా పీల్ చేసుకుంటుందండి. ఇలాగే డైరెక్ట్గా వేడి వేడిగా తిన్నారనుకోండి, పైన క్రిస్పీగా లోపల చేప ముక్క అనేది మెత్తగా భలే ఉంటుందండి టేస్ట్. మనం ఒక త్రీ అవర్స్ మ్యారినేట్ చేసాం కాబట్టి మసాలాని బాగా పీల్చుకొని ఉంటాయి చేప ముక్కలు అనేవి, చాలా రుచిగా ఉంటాయి. ఇదే విధంగా మిగతావన్నీ వేయించుకోండి. ఇంకా మిగిలిన చేప ముక్కలన్నింటినీ సేమ్ ఆయిల్లో వేసుకొని వేయించేసుకోవడమే. ఇప్పుడు చూడండి, నేను రెండోసారి వేసిన చేప ముక్కలు కూడా బాగా వేగిపోయాయండి. వీటిని కూడా తీసేస్తున్నాను. ఇలా చేప ముక్కలు అన్నీ వేయించేసుకున్న తర్వాత లాస్ట్లో కొద్దిగా ఆయిల్ మిగులుతుంది కదా, ఆ ఆయిల్లో ఒక రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని వేయించుకొని చేప ముక్కల పైన వేసుకుంటే చూడటానికి బాగుంటుంది. ఆ ఫ్లేవర్ కూడా చేప ముక్కకి లైట్గా పట్టి భలే రుచిగా ఉంటాయి. మరి చేపల వేపుడు మీకు నచ్చిందా అండి? నచ్చితే తప్పకుండా మీరు ఈసారి చేపలు తెచ్చుకున్నప్పుడు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటాయి. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.